హలో రామనాథం గారా? నమస్కారం అండి, నేను మార్కండేయ శాస్త్రిని మాట్లాడుతున్నాను. మరేం లేదు, రేపు దశమి గురువారం మంచిది అని చేత మనం అనుకున్న ప్రకారం మీరు ఒక్కసారి వచ్చి అమ్మాయిని చూసి వెళితే. No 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 మా అమ్మాయి ఇష్టానిష్టాల గురించి మీరు ఆలోచించనక్కర్లేదు. నా ఇష్టమే దాని ఇష్టం కావాలి, అవుతుంది కూడా. చూడండి, డబ్బు శాశ్వతం కాదని తెలిసినా కూడా మనం తీసుకునే ప్రతి రూపాయి నోటు బాగుందా లేదా అని చూసే కదా తీసుకుంటాం. అలాంటిది నాకున్న ఒక్కగానొక్క కూతురికి భర్తను నిర్ణయించే విషయంలో అవతల వ్యక్తి మనకి తగినవాడు అవునా కాదా అని నేను ఆలోచించాలి. ఏమంటారు? ఆ అదే అదే పెళ్లి అనేది నూరేళ్ల పంట మాత్రమే కాదు, ముఖ్యంగా కులానికి మతానికి ఆచారాలకి సంబంధించింది. అందుచేత పెళ్లి విషయంలో ఆవేశం పనికిరాదు, ఆలోచన కావాలి అని మా ఇంట్లో ప్రతి ఒక్కరికి తెలుసు. నా కూతురు వివాహం నా పరువు ప్రతిష్టలకి సంబంధించింది కాబట్టి నా నిర్ణయానికి వ్యతిరేకంగా ఏమాత్రం జరగడానికి వీల్లేదు. అలాగే రేపు మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ నెలలోనూ ముహూర్తం చూసి నిర్ణయించుకుందాం. చిత్తం. అలాగే, నమస్కారం.